విశ్వక్సేన్ గారు నమస్కారం.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
మన మొబైల్ నెంబర్ కూడా మన విజయానికి తోడ్పడుతుందా? అంటే ఇది ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కాబట్టి అడుగుతున్నాను. నిజంగా మొబైల్ నెంబర్తో మనం విజయాన్ని సాధించవచ్చా?
అంటే ఒక గుడ్ మొబైల్ నంబర్ ఉన్నప్పుడు మన లైఫ్లో సక్సెస్ అనేది చాలా ఈజీగా మనం అట్రాక్ట్ చేయొచ్చండి. అంటే సౌత్ ఇండియా అండ్ నార్త్ ఇండియాలో ఒక ట్రెండ్ నడుస్తుంది మొబైల్ నంబర్ మీద. ఏ ఏ నంబర్లు వాడితే మనం అనుకున్నట్లు మన కెరీర్లో కానీ, ప్రొఫెషన్లో కానీ, హెల్త్ పరంగా, రిలేషన్స్ పరంగా మనం ఎలా సక్సెస్ అవుతామనేది నంబర్స్ 100% మనకు యూజ్ అవుతాయండి. అయితే ఒక 30 ఇయర్స్ క్రితం కనుక మనం చూసుకోగలిగితే మనకి ఇంత టెక్నాలజీ లేదు. అప్పుడు ఎవరూ మొబైల్స్ వాడేవాళ్ళు కాదు.
అవును.
ఎప్పుడైతే టెక్నాలజీ పెరుగుతుందో మనం టెక్నాలజీకి అనుగుణంగా మనం అప్డేట్ అవుతూ ఉండాలి. ఎందుకు ఇప్పుడు మొబైల్ నెంబర్ అంతా ఇంపార్టెంట్ అయింది అనుకుంటున్నారు? మీరు ఆల్ యూపీఐ ట్రాన్సాక్షన్స్ మొబైల్ ద్వారానే జరుగుతాయి.
అవును.
మీ Aadhaar card, PAN card, voter ID కానివ్వండి, పాస్పోర్ట్స్ అన్నీ link with only your mobile number.
అవును.
మరి ఎంత మొబైల్ నంబర్ మీరు ఎంత జాగ్రత్తగా వాడాలండి? మీరు హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా, ప్రొఫెషనల్ ఇష్యూస్ ఉన్నా, కెరియర్ పరంగా ఇష్యూస్ ఉన్నా, మీరు మెయిన్గా మీ మొబైల్ నంబర్ సరిగా లేదని తెలుసుకోండి. అయితే మన మొబైల్ నంబర్ సరిగా లేదని మనకు ఎలా తెలుస్తుంది? అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా ఒక వ్యక్తి మొబైల్ నంబర్ పవర్ఫుల్గా ఉండాలి అంటే దాంట్లో కొన్ని మ్యాజికల్ నంబర్స్ ఉంటాయండి. ఏంటి ఆ మ్యాజికల్ నంబర్స్ అంటే, ప్రతి మొబైల్ నంబర్లో మీకు 10 డిజిట్స్ ఉంటాయి కదా.
అవును.
ఈ 10 డిజిట్స్లలో 5 మ్యాజికల్ నంబర్స్ ఉంటాయి. అంటే 10 డిజిట్స్లో 5 ఇంపార్టెంట్ ఉండాలి. ప్రతి ఒక్కరూ మొబైల్ నంబర్ వాడేటప్పుడు ఈ 10 డిజిట్స్లో ఈ 5 నంబర్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. The first 1 number, second 4 number, 5 number, 6 number, 9 number, ఇవి మ్యాజికల్ నంబర్స్ అంటారు.
ఆ నెంబర్స్ ఏంటి?
వీటిని వాడితే మన లైఫ్లో మనం సక్సెస్ని ఎలా ట్రాక్ చేయొచ్చో చూద్దాం. 1 నంబర్ దేనికి సంబంధించింది అంటే, 1 నంబర్ అంటే సన్ అండి, అంటే సూర్యుడు. మీ మొబైల్ నంబర్లో కనుక 1 నంబర్ ఉంటే ఎటువంటి వ్యక్తులు లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి వీళ్ళలో. ఏదైనా బిజినెస్ చేయడానికి బాగా ఇష్టపడతారు, నిర్ణయాలు చాలా స్పీడ్గా తీసుకోగలుగుతారు, వీళ్ళు ఒకరి కింద పని చేయడానికి ఇష్టపడరు. కాబట్టి ఎప్పుడూ లీడర్గా ఉండాలనే కోరుకుంటారు. కాబట్టి ప్రతి వ్యక్తి లీడర్ అవ్వాలనే కోరుకుంటాడు కదా. అటువంటప్పుడు మీ మొబైల్ నంబర్లలో 1 నంబర్ తప్పకుండా ఉండేటట్లు చూసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. సెకండ్ది ఏంటి అంటే 4 నంబర్ అండి. 4 అంటే రాహు. ఎప్పుడైనా ఒక వ్యక్తి అత్యున్నత స్థాయి నుంచి పడిపోయాడంటే కారణం ఏంటి? డిసిప్లిన్ లేకపోవడమే.
కారణం ఏంటి? రాహు డిసిప్లిన్ ఇస్తాడు లైఫ్లో. Good organization power, discipline, money management ఇవన్నీ మనకు రాహు ద్వారానే వస్తాయి. కొంతమందికి డబ్బు వస్తుంది, కానీ ఆ డబ్బు ఆగదు. కారణం ఏంటి? 4వ నంబర్ మొబైల్లో ఉండదు, మీకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు. మీకు బ్యాంక్ బ్యాలెన్స్ లేదనుకుంటే మీ మొబైల్ నంబర్లలో 4 నంబర్ ఉండదు, చూసుకోండి. కాబట్టి 4 అంత ఇంపార్టెంట్. సెకండ్ నంబర్ ఏంటి అంటే 5 నంబర్. 5ని న్యూమరాలజీలో ఏమంటారంటే మాస్టర్ కీ నంబర్ అంటారు. మనకు టోటల్ నంబర్స్ 9 కదా, ఫస్ట్ 4 ఉంటాయి, సెకండ్ 4 ఉంటాయి, మధ్యలో 5 ఉంటుంది. అంటే ఇటు 4 అటు 4ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో మీరు గుర్తుపెట్టుకోండి, 5 నంబర్ గనక డేట్ ఆఫ్ బర్త్లో డేట్, మంత్, ఇయర్లో ఎక్కడైనా సరే లేకపోతే చాలా స్ట్రగుల్, స్ట్రగుల్, స్ట్రగుల్ ఉంటారు. ఎందుకంటే 5 నంబర్ బ్యాలెన్స్ ఇస్తుంది లైఫ్లో. 5 నంబర్ కనుక లేకపోతే ఆ వ్యక్తి కష్టాల కడలిలో ఉంటారు. కాబట్టి 5 కూడా మొబైల్ నంబర్లో పెట్టుకోగలిగితే వెరీ వెరీ పవర్ఫుల్ అండి. The next number వచ్చేసి 6 నంబర్. ఇప్పుడు కలియుగం అంతా కూడా 6 నంబర్ మీదే నడుస్తుందండి. 6 నంబర్ అంటే ఏంటి? శుక్రుడు. శుక్రుడు అంటే వీనస్, అంటే లగ్జరీ, గ్లామర్, ధన్ ఇవన్నీ వస్తాయి. మీరు కోరుకుంటున్న సంపద కావచ్చు, సమృద్ధి కావచ్చు, లగ్జరీ లైఫ్ కావచ్చు, హౌస్ కావచ్చు, బంగ్లా కావచ్చు, కారు, ఇవన్నీ name and fame 6 number ద్వారా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కోరుకునే ఉంటారు కదా, లగ్జరీ లైఫ్ కావాలి, నేమ్ అండ్ ఫేమ్ రావాలి, బాగా డబ్బులు సంపాదించాలి, జీవితాన్ని విలాసవంతంగా ఉండాలి, మంచి అట్రాక్షన్తో ఉండాలి, ఇవన్నీ 6 నంబర్ ద్వారా వస్తాయి. కాబట్టి మొబైల్ నంబర్లలో 6 తప్పకుండా ఉండాలి. The next last number ఏంటి? 9 నంబర్. 9 దేని గురించి తెలియజేస్తుందంటే 9 నంబర్ కుజుడు. కుజుడు దేని గురించి? మనకు మెయిన్ ధైర్యం అండి. కాబట్టి ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి అనుగుణంగా ఇప్పుడున్న స్పీడ్ యుగంలో చాలామంది చిన్న చిన్న సమస్యలకి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియక కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడైతే మీకు 9 ఉంటుందో ధైర్యం ఉంటుంది. అందుకోసమే అన్నారు ధైర్యే సాహసే లక్ష్మి. మీరు ఒక్కడుగు గనక ధైర్యంతో ముందుకెళ్తే మీ సక్సెస్ అనేది మీ వైపుకు అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి 9 is universal number. Total universe secrets అంతా 9 నంబర్లోనే ఉన్నాయి. దీన్ని కంప్లీట్ నంబర్ అంటారు. కాబట్టి ఈ 5 నంబర్లు మీరు వాడితే మీ లైఫ్లో మీరు చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. అయితే ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక మొబైల్ నంబర్ తీసుకునేటప్పుడు న్యూమరాలజీ ద్వారా 5 విషయాలను మేము పరిగణలోకి తీసుకుంటాం. ఇది చాలా ఇంపార్టెంట్. అందరికీ ఒకే మొబైల్ నంబర్ సరిపోదండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా తీసుకోవాలి. ఫస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీ బర్త్ చార్ట్ ఏంటి, మీ కుండలి ఏంటి, దాని ఆధారంగా తీసుకోవాలి. సెకండ్ది ఏంటంటే మీ ప్రొఫెషన్ ఏంటి. చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్లో ఉంటారు. మీరు ఏం పని చేస్తారు? మీరు రియల్ ఎస్టేట్లో ఉన్నారా, పొలిటికల్గా ఉన్నారా, లేదా వేరే డిఫెన్స్ సెక్టార్లో ఉన్నారా, డాక్టర్సా, స్టూడెంట్సా, లేదా ఫారిన్ ఎక్స్చేంజ్లో ఉన్నారా, స్టాక్ మార్కెటా, ఏంటి మీ ప్రొఫెషన్? సినిమా ఇండస్ట్రీయా, గ్లామర్ ఇండస్ట్రీయా, ఫ్యాషన్ ఇండస్ట్రీయా, మ్యూజిక్, రైటర్సా, ఏంటి మీరు? సెకండ్ ప్రొఫెషన్ని పరిగణలోకి తీసుకోవాలి. మూడోది ఏంటంటే అండి, మీ గోల్ ఏంటి? చాలామందికి ఒక గోల్ ఉంటుంది, ఒక డ్రీమ్ ఉంటుంది, దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే మొబైల్ నంబర్లలో very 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 important ending numbers చాలా ఇంపార్టెంట్ అండి. ఎండింగ్ నంబర్స్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎప్పుడైనా లాస్ట్ 2 డిజిట్స్ 5తో అయినా ఎండ్ అవ్వాలి, 6తో అయినా ఎండ్ అవ్వాలి. ఓన్లీ డిఫెన్స్ సెక్టార్లో ఉండే వాళ్ళకి మాత్రం 9తో ఎండ్ అవ్వాలి. లాస్ట్ సిరీస్ ఏంటి అంటే మొబైల్ నంబర్ మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీ పేరు ఉంటుంది కదా, మీ పేరుకి మ్యాచ్ అవ్వాలండి. ఎందుకంటే మీ నేమ్ నంబర్ ఒక ఫ్రీక్వెన్సీలో ఉంటుంది, మీ మొబైల్ ఇంకో ఫ్రీక్వెన్సీలో ఉంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో కలిసి వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఇటువంటి రూల్స్ ఆధారంగా కనుక మీరు మొబైల్ నంబర్ని తీసుకోగలిగితే 100% మీకు చాలా బాగా కలిసి వస్తుంది.
కానీ మీరు చెప్పినట్టు ఆ మ్యాజికల్ నెంబర్స్ కొన్ని ఉండి కొన్ని లేకపోతే ఎలా ఉంటుంది?
ఆ డిఫరెన్స్ మీకు తెలుస్తుందండి. ఒకవేళ మీకు ఒకటో నంబర్ లేదు, మీకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉండవు, డెసిషన్ సరిగా తీసుకోలేరు, ఒకరి కింద పనిచేయాలని అనుకుంటారు. ఒకవేళ మీకు నాలుగో నంబర్ లేదనుకోండి, మనీ సేవింగ్ ఎక్కువగా ఉండదు. ఐదో నంబర్ లేదు, బ్యాలెన్స్డ్గా ఉండదు మీ లైఫ్, అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఆరో నంబర్ లేదు మొబైల్లో, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉంటాయి, family issues, wife and husband మధ్య గొడవలు, సరైన సమయానికి డబ్బు ఉండదు, మీకు లగ్జరీ లైఫ్ ఉండదు. ఒకవేళ 9 ఉండదు అనుకోండి, ధైర్యం ఉండదు, చిన్న చిన్న విషయాలకి భయపడుతూ ఉంటారు. కాబట్టి ఏం లేదు, మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. కాబట్టి ఇటువంటి విషయాల్ని మనం పరిగణలోకి తీసుకొని మొబైల్ నెంబర్ తీసుకోగలిగితే 100% చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే అండి, thank you so much.
Thank you very much.